కొంతమందికి జామకాయ ఆరోగ్యానికి మంచిది కాదు. కొన్ని పరిస్థితులలో జామకాయను తినకపోవడమే మంచిది. జామకాయను ఎవరు తినకూడదు? జామకాయ పోషకాలు సమృద్ధిగా ఉన్న పండు అయినప్పటికీ కొన్ని ఆరోగ్య సమస్యలు ఉన్నవారు దీనిని తీసుకోకుండా ఉండటం లేదా చాలా జాగ్రత్తగా తీసుకోవడం మంచిది. ముఖ్యంగా ఈ కిందివారు జామకాయకు దూరంగా ఉండాలి. మధుమేహం, షుగర్ ఉన్నవారు. జామకాయలో సహజ చక్కెరలు ఉంటాయి. పరిమితికి మించి తింటే రక్తంలో చక్కెర స్థాయిలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి మధుమేహులు జామకాయ తినే ముందు తప్పనిసరిగా వైద్యుడిని లేదా డైటీషియన్ను సంప్రదించాలి. వారు తినాల్సిన మోతాదును సూచిస్తారు. తీవ్రమైన జీర్ణ సమస్యలు ఉన్నవారు. జామకాయలో పీచు పదార్థం, ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది సాధారణంగా జీర్ణక్రియకు సహాయపడినప్పటికీ కొంతమందిలో, ముఖ్యంగా ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్, IBS లేదా ఇతర తీవ్రమైన జీర్ణ సమస్యలు ఉన్నవారికి ఇది కడుపు ఉబ్బరం, గ్యాస్ లేదా కడుపు నొప్పిని కలిగించవచ్చు. జామకాయ గింజలు కూడా కొందరికి జీర్ణం కావడం కష్టంగా ఉండవచ్చు. కిడ్నీ సమస్యలు ఉన్నవారు. కిడ్నీ వ్యాధులు ఉన్నవారు పొటాషియం ఎక్కువగా ఉండే ఆహారాలకు దూరంగా ఉండాలి. జామకాయలో పొటాషియం ఉంటుంది కాబట్టి కిడ్నీ సమస్యలు ఉన్నవారు జామకాయను ఎంతవరకు తీసుకోవాలో వైద్యుడి సలహా తీసుకోవడం చాలా ముఖ్యం. దగ్గు లేదా జలుబు ఉన్నవారు. జామకాయ చలువ చేస్తుంది కాబట్టి దగ్గు, జలుబు లేదా గొంతునొప్పి ఉన్నప్పుడు దీనిని తినకపోవడం మంచిది. ఇది పరిస్థితిని మరింత తీవ్రతరం చేయవచ్చు. శస్త్రచికిత్సకు ముందు లేదా తరువాత. శస్త్రచికిత్స చేయించుకోబోతున్నవారు లేదా ఇటీవల శస్త్రచికిత్స చేయించుకున్నవారు జామకాయకు దూరంగా ఉండాలి. ఎందుకంటే ఇది రక్తంలో చక్కెర స్థాయిలను ప్రభావితం చేయవచ్చు మరియు కోలుకునే ప్రక్రియపై ప్రభావం చూపవచ్చు.